ఇంటికాడ ఉండాల్సిన పెద్ద మనిషి కూడా మీ ఎమ్మట నేనున్నా అని ఇంత దూరం వచ్చిన మన ముత్తయ్య తాత గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన అక్కన్నపేట సర్పంచ్ యాదగిరి గారు, నందిగామ సర్పంచ్ రమేష్ గారు, రాయలాపూర్ సర్పంచ్ ప్రశాంత్ గారు, లక్ష్మాపూర్ ప్రశాంత్ నవీన్ గారు, అదేవిధంగా మన నందిగామ సర్ నందిగామ సర్పంచ్ ప్రవీణ్ గారు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన భారతీయ జనతా పార్టీ నాయకులు, మన ముందున్న అక్క చెల్లెళ్ళు, తల్లులు, తమ్ముళ్ళు, మీ అందరికీ కూడా పేరు పేరున భారతీయ జనతా పార్టీ మున్సిపాలిటీ శాఖ పక్షాన మీకు శుభాభినందనలు. ఈ పన్నెండు వార్డులో తిరుగుతూ ఉన్నప్పుడు అనేక దగ్గర మాట్లాడినప్పుడు అక్కడికనే నీళ్ళు తాగిన గొంతు కూడా రావడం లేదు. ఇంతకుముందు మేము వస్తా ఉన్నా, నేను రామాయంపేట పోలీస్ స్టేషన్ దాటి బయటకు వచ్చిన తర్వాత మాకు ఒక ఫోన్ వచ్చింది, అర్జెంటుగా ఇక్కడికి రమ్మని పోతే ఆ ఫోన్ తీసుకొని పోయినాం. ఆ ఫోన్లో మాకు ఒక సమాచారం వచ్చింది. నిజంగా ఆ ఫోన్లో ఏం సమాచారం వచ్చిందో ఇక్కడ ఉన్న యువకులకు కానీ అందరికీ అక్క చెల్లెళ్ళకు నేను చెప్పేది మీకు అర్థమవుతూ ఉంటాను. ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది మాకు ఇంతకుముందే. రామాయంపేటలో ఏడు వార్డుల్లో భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్ గెలుస్తున్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇంతకుముందే మనకు వచ్చింది. అలా చూసినాం, లిస్టు తీసి చూసినాం, ఎక్కడెక్కడ మనకు తక్కువ పడుతున్నాయి, ఎక్కడ గెలుస్తున్నాం. మొట్టమొదటిది గెలిచే సీట్లో ఎనిమిదో వార్డు శంకర్ వచ్చింది ఈరోజు ఇంటెలిజెన్స్ రిపోర్ట్. ఇది మన ఘనత, ఇది మన గొప్పతనం. మన వార్డు ఈరోజు ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో రామాయంపేటలో అన్ని రిపోర్ట్లలో భారతీయ జనతా పార్టీ గెలిచే మొదటి సీట్ ఏదైనా ఉంది అంటే అది ఎనిమిదో వార్డు. నిజంగా ఇక్కడ ఉన్న మీరందరూ నిజంగా చేతులెత్తి మీకు నమస్కారాలు చేస్తున్నా, మీరందరికీ కూడా దండాలు పెడుతున్నా. ఎందుకంటే శంకర్ గౌడ్ను ఈరోజు మీరు కడుపులో పెట్టి చూసుకుంటున్నారు. ఐదు సంవత్సరాల నుంచి తను పోటీ చేసి ఓడిపోయిన ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కష్టాల్లో ఉంటూ అనేక మందికి కష్టాలు వచ్చినప్పుడు, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, కాలేజ్ సీట్లు కావాలన్నప్పుడు వివిధ పనులలో శంకర్ గౌడ్ ఈరోజు మన ఎనిమిదవ వార్డులో అందరికీ అందుబాటులో ఉండి పనిచేస్తూ ఉన్నాడు. నిజంగా గర్వకారణం. ఒక బిడ్డ, ఒక వ్యక్తి అన్నీ మానుకొని తను ఉద్యోగం చేస్తలేడు, దుకాణం పెట్టుకోలే, ఏం పెట్టుకోలే, నన్ను నమ్మిన ప్రజల కోసం, నన్ను నమ్మిన ప్రజల కోసం నేను సేవ చేయడానికి నన్ను కౌన్సిలర్లా గెలిపి ఐదు సంవత్సరాలు కష్టపడితే ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు జరిగే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలిచే మొదటి సీటు ఎనిమిదవ వార్డు శంకర్ గౌడ్ అని చెప్పి తెలియజేస్తాం. నిజంగా మనకు గర్వపడాలి. మన చైర్మన్ వస్తా ఉంది, ఏడు గెలుస్తున్నాం. పోలీసు వాళ్ళు చెప్పారు, ఎంఆర్ వాళ్ళు చెప్పారు, కలెక్టర్ రిపోర్ట్లు వచ్చినాయి, రాజకీయ పక్షాలు తెప్పించుకోరు, కాంగ్రెస్ తెప్పించుకుంది, బీఆర్ఎస్ తెప్పించుకుంది. ఎన్ని రిపోర్ట్లు వచ్చినా రామాయంపేటలో చైర్మన్ ఎవరైతున్నారన్నా ఎవరైతున్నారన్నా ఎవరైతారన్నా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి చైర్మన్ అవుతున్నారు. మన కౌన్సిలర్ ఎవరైతున్నారన్నా మన కౌన్సిలర్ ఎవరైతున్నారు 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 ఎవరైతున్నారు? కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. నన్ను క్షమించాలి, ఎందుకంటే కొంత పోయింది. మనం నిజాయితీగా ఉన్నాం, నీతిగా ఉన్నాం, ఎవరి దగ్గర తల వంచలేం. బరాబర్ ఎనిమిదో వార్డులో పోటీ చేస్తుంది భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పక్కా గెలుస్తాడు. ఎవ్వరికి భయపడాల్సిన అవసరము లేదు. బరాబర్ బరాబర్ ఈరోజు చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ టిఆర్ఎస్ పార్టీ ఈరోజు చెప్తా ఉన్నాం ఈ వేదిక నుంచి, మీరు ఎన్ని ప్రయత్నాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా, మీరు ఎన్ని బెదిరింపులు భారతీయ జనతా అందుకోసం మన అభ్యర్థి ఎవరు, మన కౌన్సిలర్ ఎవరు, ఈ రోజు నుంచి మన కౌన్సిలర్ ఎవరు, ఈ రోజు నుంచి మన కౌన్సిలర్ ఎవరు? భారతీయ జనతా పార్టీగా రేపటి కొలుపులో మీరందరూ ఉన్నందుకు మీ అందరినీ మనస్ఫూర్తిగా దీవించాలని కోరుతూ ఈ అవకాశం కల్పించిన ఈ ఎనిమిదవ వాడు అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు మీకు మాత్రమే మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్న. భారత్ మాతాకి.
భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకి జై భారత్ మాతాకి.
ఎనిమిదవ వార్డు ప్రజలకు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నా వెనకాల ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, పెద్దలు, సీనియర్ నాయకులు, అదేవిధంగా కార్యకర్త సోదరులందరికీ మరియు వార్డు పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను గతంలో రామాయంపేట మున్సిపాలిటీ రెండు వేల పద్దెనిమిదిలో ఏర్పాటు చేసిర్రు. రెండు వేల ఇరవై సంవత్సరం ఇదే జనవరి నెలలో మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి. మున్సిపల్ ఎన్నికల్లో నేను పోటీ చేయడం జరిగింది భారతీయ జనతా పార్టీ తరఫున. ఈ వార్డులో తొమ్మిది మంది పోటీకి పేర్లు ఇచ్చారు, కానీ ఆరుగురు డ్రాప్ అయ్యారు. మిగతా మూడు పార్టీల నుంచి, ఒకటి భారతీయ జనతా పార్టీ నుంచి నేను, మిగతా రెండు పార్టీల నుంచి ఇద్దరు అభ్యర్థులు నిలవడం జరిగింది. మిగతా ఆరుగురు అందరూ కూడా డ్రాప్ అయ్యారు. నన్ను కూడా రకరకాలుగా ఇబ్బందులు చేస్తూ, అప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నది, ఇబ్బందులు పెట్టిర్రు, మా కార్యకర్తలను కూడా బెదిరించిర్రు, చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టి డబ్బుతో, మద్యంతో నన్ను చేసి పార్టీ మానసికంగా, అదేవిధంగా రాజకీయ కార్యక్రమంలో భాగంగా నన్ను ఓడగొట్టడం జరిగింది. కానీ ఆరు సంవత్సరాల క్రితం నేను ఓడిపోయేటప్పటికీ ఇదే ఎనిమిదవ వార్డు ప్రజల కోసం, రామాయంపేట పట్టణ ప్రజల సమస్యల మీద నేను నిరంతరం పని చేసుకుంటూ వచ్చిన. అప్పుడు కూడా నన్ను పార్టీ మారు, నువ్వు పార్టీ మారితే నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పి చెప్పారు. అప్పుడు పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రామాయంపేట పట్టణంలో ఎంతమందికి ఎటువంటి ఎన్ని ఇబ్బందులు జరిగినాయో మనందరికీ కూడా తెలుసు. కానీ నేను నా పార్టీ కోసం, అదేవిధంగా నా కార్యకర్తల కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం ఎక్కడ కూడా నేను పార్టీకి ద్రోహం చేయలేదు. కానీ ఎలక్షన్లలో ఎలక్షన్లు అయిపోయినాయి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కూడా ఈ యొక్క బీఆర్ఎస్ నాయకులు మీరు మాకు ఓటేసిర్రా, వేయలేదు కదా, ఓటేసినప్పుడు వీడు చూసిండా, చూడలే కదా. ఎవరైనా కానీ భారత రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారం ఎవరైనా ఏ పార్టీకి నచ్చిన అభ్యర్థికి ఓటేసే అవకాశం ఉంది. వీళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు.
ఆరు సంవత్సరాలు అవుతుంది. అప్పుడు ఏమన్నారు ఇదే బీఆర్ఎస్ నాయకులు, అరే శంకర్ గౌడ్ వెనకాల ఎవడున్నారు రా భయ్ అని చెప్పేసి అన్నారు. ఈ రోజు నా వెనకాల సర్పంచులు ఉన్నారు, రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉన్నారు, మా ఎంపీ నరేంద్ర మోడీ గారు, మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు, మా టైగర్ ఎంపీ మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారు ఉన్నారు. దానితో పాటు ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. నేను ఎవరికి భయపడలేదన్నా, ఎవరికి భయపడను కూడా. నాకేం అక్రమ ఆస్తులు లేవు, నేను భయపడే పరిస్థితి లేదు, నేను ఎవరిని బ్లాక్మెయిల్ చేయలేదు, ఎవరిని ఇబ్బందులు పెట్టలేదు. ప్రజల కోసం పనిచేద్దాము, అవకాశం ఉన్నది, పార్టీ జెండా కింద పనిచేస్తున్నా అని చెప్పి మీ ముందుకు వచ్చిన. మొన్నటి వరకు ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు రామాయంపేట మొత్తం ఎనిమిదో వార్డు శంకర్ గౌడ్, ఎనిమిదో వార్డు శంకర్ గౌడ్. గతంలో రెండు వేల ఇరవైలో పోటీ చేసినప్పుడు మూడు పార్టీల నుండి ఒక పార్టీ నాయకుడు ఏం చేసిండో మీకు తెలుసు, అమ్ముడు పోయిండు. కానీ నేను ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా నా పార్టీ నాకు ముఖ్యం, నాకు భవిష్యత్తు ఉంటది, నా పార్టీ కోసం నేను పనిచేస్తా, ప్రజల కోసం పనిచేస్తా, ఈ రోజు కాకపోతే రేపు నా పార్టీ భవి పార్టీల భవిష్యత్తు బాగుంటదని చెప్పేసి నేను ఎటువంటి ప్రలోభాలకు లొంగలేదు. కానీ రకరకాలుగా నన్ను ఇబ్బందులు పెట్టే చర్యలు చేపట్టిర్రు. అదేవిధంగా నా మీద నా కార్యకర్తలకు ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చాలా చేసిర్రు. ఈ రోజు కూడా మొన్నటి వరకు, నెల కిందటి వరకు ఎవ్వరు కూడా ఈ వార్డులో పోటీ చేయడానికి రాలేదు. వచ్చిర్రా అమ్మా ఎవరన్నా? వచ్చిర్రా అన్న? ఎవరు కూడా రాలేదు. చివరకు రామాయంపేటలో ఈ ఎనిమిదో వార్డు నాకు కూడా తెలియదు, ఎనిమిదో వార్డు యునానిమస్ అవుతుందంట కదా, ఎనిమిదో వార్డు యునానిమస్ అవుతుందంట కదా అని అందరి రూపాయలు చర్చ మొదలయ్యేసరికి ఏం చేసిర్రు, అటు బీఆర్ఎస్ వాడు ఇటు కాంగ్రెస్ వాడు, కాంగ్రెస్ వాడు అప్పట్లో అమ్ముడు పోయిండు, మన వాళ్ళ కాంగ్రెస్ లేదు, చేసేది కూడా ఏం లేదు. రెండున్నర సంవత్సరాలు అవుతుంది, బస్సు ఒకటి పెట్టిండు తప్ప మిగతా ఏం కూడా చేయలేదు. అందరు కూడా తెలుసు ఈ విషయం. ఇక బీఆర్ఎస్ ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఉందా ఆ స్టేట్ లా?
పదేళ్ళ అవకాశం ఇచ్చినాం కారు గుర్తుకు, పదేళ్ళ అవకాశం ఇచ్చినాము. ఏం జరిగింది? రామాయంపేట అభివృద్ధి జరిగిందా? జరగలేదు. నేను ఎక్కడ వేసుకున్నప్పటి నుంచి గట్లనే ఉంది రామాయంపేట. రామాయంపేటల బయట ఊర్లకే వచ్చిన వాళ్ళు బిల్డింగులు పెరిగినాయి రోడ్డు మీద తప్ప రామాయంపేట అభివృద్ధి అనేది జరగలేదు. ఉన్న రామాయంపేటను పద్మా దేవేందర్ రెడ్డి మొన్న వచ్చింది, ఇక్కడ తిరిగిపోయింది, గిన్నె ముందట అందరితో ఫోటోలు దిగిపోయింది. రామాయంపేట మూడు చేసింది, ఒకటి రామాయంపేట మున్సిపాలిటీ, నిజాంపేట మండల్. ఉన్న రామాయంపేట అభివృద్ధి కుంటుపడగొట్టింది. ఇప్పుడు రామాయంపేట మున్సిపాలిటీలో ఇంటి పన్నులు పెంచారు, ఇంటి పన్నులు పెంచి రామ్మ ఇంటి పన్నులు పెంచారు. గతంలో మూడు వందల ముప్పై నాలుగు వందల యాభై రూపాయలు వస్తున్నాయి, కానీ ఇప్పుడు రెండు వేలు, మూడు వేలు, ఆరు వేలు, ఏడు వేలు. మరి లీడర్ల ఇళ్ళకేమో పంతొమ్మిది వందలు, పదిహేను వందల రూపాయలు. మన సామాన్యులకేమో ఏడు వేలు, ఆరు వేలు. వీడు ఉంటుంది భాగ్యమ్మ అని ఏడు వేల రూపాయలు వేసి రెండే రూమ్లు ఉంటాయి, రెండే రూమ్లు, ఒక రూమ్ కూలిపోయి ఉంటుంది, ఒక రూమ్ ఏమో మంచిగా ఉంటుంది. ఏడు వేల రూపాయలు. లీడర్లకేమో పదిహేను వందలు, పన్నెండు వందలు. మేము గెలిచిన తర్వాత అమ్మ ఇంటి పన్నులు తగ్గిస్తాం రామాయంపేట మున్సిపాలిటీలా. అమ్మ అర్థమవుతుందా? పెంచిన ఇంటి పన్నులను తగ్గిస్తాము. అమ్మ కూర్చో. ఇప్పుడు రామాయంపేట అందరూ కూడా ఎనిమిదో వార్డు భారతీయ జనతా పార్టీ గెలవాలని చెప్పేసి కోరుకుంటున్నారు. కానీ కేవలం కొందరు ప్యాకేజీలు మాట్లాడుకొని పిల్లలకు ప్యాకేజీ మాట్లాడి వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళను మద్యము డబ్బులు అప్పచెప్పి వాళ్ళని మొత్తం మీద శంకర్ గౌడ్ పడగొట్టాలని ఒక కార్యక్రమం చేపట్టు. అది ఎవరు చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. మరి మీకు ముఖం ఉంటే రామాయంపేట ప్రజలు ఇరవై సంవత్సరాలు నాలుగు సార్లు అవకాశం ఇచ్చిర్రు ఒక నాయకునికి. ఒక నాయకునికి రామాయంపేట ప్రజలందరూ నాలుగు సార్లు అవకాశం ఇచ్చారు కారు గుర్తు మీద మొన్నటిసారి పోటీ చేసిన చైర్మన్ అభ్యర్థికి. మరి ఏం మారిందా? ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చిండు, అందరికీ తెలుసు కదమ్మా ఇచ్చింది, అన్న అందరికీ తెలుసు కదా ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చింది. మరి నీకు ముఖం లేదు, ఇంకో నలుగురికి ముఖం లేదు, ఎవరిని తీసుకొచ్చారు? మన వాళ్ళకి ఎవరిని తోలుకొచ్చారు? మన వాడోళ్ళ పోటీ చేస్తున్న వాళ్ళు ఎవరు? వాళ్ళు మీదకెళ్ళి ఆడిపోయింది మల్లచెరుకట్ట, మల్లచెరుకట్టకెళ్ళి పండచెరుకట్టకు వచ్చింది.
మన వార్డు కాదు కదా. అందరూ కూడా అర్థం చేసుకోవాలమ్మా. అందుబాటులో ఉండే నేను కావాలా, మేడ్చల్ పోవాలనుకుంటున్నారు అందరూ ప్రతి పనికి అని చెప్పి ఆలోచన చేసుకోవాలి. గతంలో మనం ఇబ్బంది పడ్డాం, మోసపోయినాం. ఒక వార్డు మెంబర్ని కలవాలంటే నలుగురిని కలవాలి. ఒకరికి ఫోన్ చేస్తే ఇంటికాడికి వచ్చి బెదిరిస్తారు, ఒకరికి ఫోన్ చేస్తే నువ్వు గిట్లా అడుగుతావు అని అంటారు, ఒకరు లైట్ వస్తలేదని అంటే ఇంటి దగ్గరికి వచ్చి బెదిరిస్తారు, కరెంటు బాగలేదని అంటే ఇంటి దగ్గరికి వచ్చి బెదిరిస్తారు. ఇవన్నీ వాస్తవాలు. ఎవరు కూడా భయపడద్దు, ఎవరిని కూడా భయపడద్దు. అర్థమైందా? ఓటు అనేది మీ హక్కు. స్వతంత్రంగా మీరు ఓటేసి మీకు నచ్చిన అభ్యర్థికి ఓటేసి ఓటేసే హక్కు భారత రాజ్యాంగం కల్పించింది. మీకు నచ్చిన అభ్యర్థికి ఓటేయాలి. కానీ వాడో వీడో బెదిరిస్తే భయాలకు గురి కావద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ మీరుంటే అభ్యర్థి అయినా కానీ అది ప్రజలకు తెలుసు. నేను ప్రజలకు దయచేసి అడుగుతున్నా ఏంటంటే, మీరందరూ రెండు నిమిషాలలో మీ ఇంటి ముందర మీ గేటు ముందర ఉంటామ్మా. మీరు ఏదన్నా పని కోసం నాకు ఫోన్ చేస్తే సమస్య దగ్గరికి నేను వస్తా, మీరు నా ఇంటికి రావాల్సిన అవసరం లేదు. మీరు నా ఇంటికి రావాల్సిన అవసరం లేదు. మీకు ఏ చిన్న పని నుంచి ఏ పని ఉన్నా కానీ మంచైనా చెడైనా మీ బాధక సాధకాలల్లా శంకర్ గౌడ్ ఉంటాడు. ఈ రోజు నన్ను పడగొట్టడానికి ఇంతమంది వస్తున్నారు, కోట్ల రూపాయలు రెండు కోట్లు ఖర్చు పెడతారట అమ్మ. మరి రెండు కోట్లు కావాలన్నా శంకర్ గౌడ్ కావాలన్నా, పని కావాలన్నా పైసలు కావాలన్నా, శంకర్ గౌడ్ కావాలన్నా వాడు అభివృద్ధి కావాలన్నా అనేది మీరు నిర్ణయించుకోవాలి. నేను ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని బెదిరియలేదు, అవినీతి సొమ్ము నా దగ్గర లేదు. ఇదే పార్టీలో ఉన్నా వేరే పార్టీలు మారలేదు, ఎవరితోనే లాలూచి పడలేదు, ఎవరికి భయపడలేదు. భయపడ్డానాక నర్సాక భయపడ్డానా? నువ్వు ఫోన్ చేస్తే రాలేదు ఇంటికి? అందరికీ అందుబాటులో ఉంటామ్మా. దయచేసి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి మున్సిపల్లో వార్డు మెంబర్గా కూర్చుండబెడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రేపో మాపో రేపు లాస్ట్ అమ్మ ప్రచారం. పెద్ద లీడర్ అప్పుడు మనకు మన మంత్రి ఉండే పక్కకు సిద్దిపేట అయినా ఏమన్నాడు, ఈడ గల్లీ గల్లీలో కూర్చుండి డెవలప్ చేస్తానన్నాడు మున్సిపాలిటీ చేసినాక. మరి చేసిండా? ఎన్ని గల్లీలు అభివృద్ధి చేసిర్రు?
ఏ వార్డు కూడా అభివృద్ధి కాలే. హరీష్ రావు రేపో మాపో వస్తాడు, వచ్చినప్పుడు ఇదే చేస్తాడు. అర్థమైందా? మళ్ళీ చెరువు కంటే మినీ ట్యాంక్ బండ్ చేస్తానన్నాడు. మినీ ట్యాంక్ బండ్ ఆరు కోట్లు పెట్టి చేస్తా అని చెప్పి చెప్పిండు, రెండు వేల పద్దెనిమిదిలో చెప్పిండు. వీడికి పదేళ్ళు అవుతుంది, ఎవరు పట్టించుకుంటలేదు. మనమందరం కూడా ఎనభై శాతం అన్ని వార్డులలో కూడా బతుకమ్మలు ఆడడానికి పోతాం. ఆడికి మూడు రోజుల ముందు రెండు రోజుల ముందు లైట్లు వేస్తారు. కంగారుతో ఆడపడుచులు అందరూ కూడా ఎన్నో ఇబ్బందులు అయినాయి. వాస్తవమేనా కాదమ్మా? ఎన్ని ఇబ్బందులు అయినాయి? మరి సిద్దిపేట కోమటి చెరువు ఉన్నది, ఎట్లున్నది? గిట్లనే ఉన్నదా మరి రామాయంపేట? కాదు కదా. రెండో విషయం అమ్మా,
చెప్పండి, ఆయన బాధ ఏందో ఆయన చెప్పుకుంటుండు.
మన వార్డులో బస్తీ దవాఖానా ఉందమ్మా కట్టుకున్నది. ఆ సెంట్రల్ గవర్నమెంట్ పైసలతో ఇరవై లక్షలతో కట్టు పన్నెండు లక్షల యాభై వేలతో కట్టుకున్నామమ్మ బస్తీ దవాఖానా. ఇక్కడ పోస్ట్ ఆఫీస్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ పైసలే అమ్మ. పోస్ట్ ఆఫీస్ ఇరవై మూడు లక్షలతో సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇస్తే కట్టినాయి. రామాయంపేట మున్సిపాలిటీకి మొన్నటి సంవత్సరంలో నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ డైరెక్ట్ మన మున్సిపాలిటీకి ఇచ్చిన డబ్బులు అవన్నీ కూడా. మళ్ళీ ప్రతి రామాయంపేట ఇంటికి పుష్కలంగా మంచినీళ్లు రావాలి, ఎవరికి కూడా ఇబ్బంది పడద్దని ఏడు కోట్ల రూపాయలతోని నరేంద్ర మోడీ గారు పంపించిన పైసలతోని రెండు పెద్ద వాటర్ ట్యాంకులు అవుతున్నాయి. ఒక రెండు నెలల్లో ఆ వాటర్ ట్యాంకులు కూడా ఓపెన్ అవుతాయి అమ్మ. అందరికి కూడా వాటర్ సౌకర్యం ఉంటుంది పూర్తిగా. గతంలో నేను చేసిన ఏం కార్యక్రమాలు అంటే పోస్ట్ ఆఫీస్ కోసం ఊరు ఊరవతలు ఉండే అందరికి ఇబ్బంది అవుతుంది, మా వార్డులకు నాలుగు వార్డులకు ఇబ్బంది అవుతుందని ధర్నాలు చేసినాం, రాస్తారోకో చేసినాం, కలెక్టర్ను కలిసినాం అన్ని సందర్భాలల్లో. తర్వాత రోడ్ల మీద పిల్లలు చనిపోతారు, రోడ్లు చిన్నగా ఉన్నాయి, వేరే విలేజ్లలో అట్లా లేవు రోడ్లు. కామారెడ్డి కానీ, దుబ్బాక కానీ, గజ్వేల్ కానీ, సిద్దిపేట కానీ ఇట్లా లేవు రోడ్లు. పది ఫీట్లు ఉంటాయి అమ్మ, పది పన్నెండు ఫీట్లు ఉంటాయి. రోడ్ల మీద పిల్లల తలకాయలు పడుతున్నాయి, చచ్చిపోతున్నారు అని చెప్పేసి ధర్నాలు రాస్తారోకోలు చేసినాం. ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ కూడా వాళ్ళందరికీ కూడా చచ్చిపోతున్నారన్న పిల్లలు అని చెప్పి అడిగితే రోడ్డు ఆ విధంగానే అంతే పెట్టిరు తప్ప లీడర్ల ఇల్లు ఉన్నాయని ఆ రోడ్డు పెద్దగా చేసి చేయలేరు తప్ప సామాన్య జనాల కోసం ఇబ్బంది పెట్టడానికి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఆ రోడ్డు సమస్యల కోసం కూడా మేము కార్యక్రమాలు చేసినాం. డివిజన్ కోసం మా పార్టీ తరఫున కార్యక్రమాలు చేసినాం. కేంద్ర ప్రభుత్వం నిధులతోనే మున్సిపాలిటీలన్నీ కూడా అభివృద్ధి జరుగుతున్నాయని మరోసారి తెలియజేస్తున్నా. అందరూ కూడా ఈ అవకాశం ఇచ్చి ఈ అవకాశం ఇచ్చిన వేదికకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానమ్మా. నన్ను పదకొండవ తేదీ రోజు జరిగే రామాయంపేట మున్సిపాలిటీ నుండి రెండో సీరియల్ నంబర్ రెండు కమలం పువ్వు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించి మున్సిపాలిటీకి పంపిస్తారని కోరుకుంటున్నామా. అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి జై, జై హింద్.